ఉల్లికారం దొండకాయ ఫ్రై. కావాల్సినవి: కారానికి సరిపడా ఎండుమిర్చి, ఇక్కడ మేము 4 ఎండుమిర్చి తీసుకున్నాము. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 6 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో దొండకాయ, సాల్ట్, పసుపు, ఆయిల్. కారం కోసం తీసుకున్న ఎండుమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, దొండకాయ వేసి ఒకసారి కలుపుకొని అందులో పసుపు, ఉప్పు వేసి ఇంకోసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దొండకాయ ఉడికిపోయింది అనుకున్నప్పుడు అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కారం వేసుకొని దొండకాయకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కలుపుతూ కారంలో వేసిన ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సుమారుగా 15 నిమిషాలు పట్టొచ్చు. అంతే, ఉల్లికారం దొండకాయ ఫ్రై రెడీ. పప్పు, పప్పుచారు, రసం ఇలా దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.